టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ యువగళం పాదయాత్రకి సంఘీభావంగా సర్వేపల్లి నియోజకవర్గం నుంచి సోమిరెడ్డి ఆధ్వర్యంలో కార్ల ర్యాలీగా తిరుపతి జిల్లా సత్యవేడుకు తరలి వెళ్లిన టీడీపీ శ్రేణులు. టీడీ పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి సారథ్యంలో బుధవారం వందలాది కార్లలో భారీగా తరలి వెళ్లిన ఐదు మండలాల్లోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల నాయకులు. తిరుపతి పార్లమెంటు సత్యవేడు నియోజకవర్గంలోని కేవీబీపురం మండలం మిద్దెకండ్రిగ గ్రామంలో జరుగుతున్న యువగళం పాదయాత్రలో నారా లోకేష్తో కలిసి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో వెంట నడిచిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల నాయకులు. నారా లోకేష్ చేపడుతున్న యువగళం పాదయాత్రతో రాష్ట్రంలో తిరిగి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయమంటున్న ఐదు మండలాల టీడీపీ నాయకులు, కార్యకర్తలు.
వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం! యువగళం, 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 యువ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం! యువగళం, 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 యువగళం!
ఏమేం పొర ముసలిగలవా రావాలా దీంట్లోకి? అందరూ వచ్చి నిలబడాలా? రౌండ్ ఇంకా పెద్ద చేస్తాం. అన్ని మండలాలు, ఒక మండలం కాదు, పెద్ద చేయండి. అందరూ వచ్చేసి రౌండ్
యువగళం, యువగళం.